ఆదని మండలం పరిధిలో బెల్లకల్లు గ్రామంలో సచివాలయ సిబ్బంది సమయ పాలన పాటించకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని డివైఎఫ్ఐ ఆదని మండల కన్వీనర్ వీరేష్ డిమాండ్ చేశారు ఐదు నెలల నుంచి బెల్లకల్లు గ్రామంలో డ్రైనేజీ క్లీన్ చేయకపోవడం వల్ల ప్రజలు అనేకమైన రోగాలు వచ్చి గ్రామంలో చాలా మంది ఇబ్బంది పడుతూ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు ఆ రోగాల నుండి మమ్మల్ని రక్షించి మా గ్రామాన్ని శుభ్రం చేయమని అడగడానికి వెళ్లిన డివైఎఫ్ఐ నాయకులకు వెళ్లిన ప్రజలకు అక్కడ సిబ్బంది ఎవరూ లేక

అసలు సచివాలయం ఉందా లేదా విలేజ్లో వన్ ఇయర్ అయిపోతుంది విలేజ్లో డ్రైనింగ్ సమస్య డ్రైనేజీ సమస్య ఎట్లా ఉంది తాగడానికి సమస్య సమస్యలాగే ఉంది కానీ మా సమస్యలు ఇవి ఉన్నాయి ఒక అధికారైనా ఉన్నారని చూస్తే ఆ స గ్రామ సచివాలయంలోనూ తాళం వేసిన పరిస్థితి అసలు ఈ ప్రభుత్వం ఉందా లేకుంటే వాళ్ళు ఏ విధంగా ఎట్లా పనిచేస్తున్నారు ఏం లేదు ఒక అధికారన్నా లేదు టైం పదకొండు కావస్తుంది తాళం వేసి ఉంది మా వినతి పత్రం ఎవరికి ఇవ్వాలి ఎవరికి చెప్పాలి ఒకవేళ సమస్య ఉన్నా తాళం వేసిన అధికారి ఏ విధంగా ఉన్నారు అలాగే ఈ దీనిపైన ప్రత్యేక స్పందన చేసి ఇది ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ ఎంపీడీఓ ఆఫీస్కి కానీ పంచాయతీ కార్యదర్శి అనే ఇక్కడ అసలు విలేజ్కి ఒకసారి వచ్చింది లేదు రెండు విలే రెండు విలేజ్లు కలిసి ఒక పంచాయతీ అధికారి నాగరాజు నియమించారని అతను చూసింది లేదు చేసింది లేదు ఇప్పుడు సచివాలయం వ్యవస్థ నడుస్తుంది అన్నాడు సచివాలయంలో అసలు ఓపెన్ చేసింది లేదు ఏమి లేదు ఇలాగైతే ఇంకా పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి కూడా వెనుక మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం